ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
21/12/24న నేను నా స్వగృహంలో కూర్చొని సోషల్ మీడియాలో ఉన్న పోస్టింగులు చూస్తూ ఉండగా ఆ పోస్టింగులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న కంటెంట్ చాలా కలిచివేసే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు ఆర్కే రోజా గారిని, మరోవైపు విడదల రజీ గారిని మార్పు చేసి చాలా అసభ్యంగా కింద వ్యాఖ్యానం చేస్తూ బాగా డిస్టర్బ్ చేసే కంటెంట్తో ఆ సోషల్ మీడియాలో మా దృష్టికి రావడం జరిగింది. అలానే క్రైస్తవ సోదరులు ఎంతో పవిత్రంగా భావించే యేసుక్రీస్తు ఫోటోలో కూడా యేసుక్రీస్తు బదులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మొహాన్ని మార్పు చేసి క్రిస్టియన్ మతస్థుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో పోస్టింగులు జరుగుతున్న నేపథ్యంలో మేము ఆ రోజు 21/12/24న 21/12/24న ఏవైతే మేము సోషల్ మీడియాలో చూసినామో దానిల మీద పోలీస్ వారిని కేసు అక్కడ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ 2 టౌన్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. వారు కేసును రిజిస్టర్ చేయలేదు. రిజిస్టర్ చేయకపోగా మా మాట, మా ఏదైతే రిక్వెస్ట్ ఉందో దాన్ని వారు పరిగణలోకి తీసుకోలేదు. అందువల్ల తర్వాత తదనంతరం జరిగిన దీంట్లో జిల్లా ఎస్పీ గారిని మేము దీన్ని పంపించడం జరిగింది. అక్కడి నుంచి కూడా తగు చర్యలేమీ లేకపోవడంతో ఈరోజు మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరుగుతూ ఉంది. ఇవాళ సోషల్ మీడియా నేపథ్యంలో జరుగుతున్న వ్యక్తిత్వ హననం కావచ్చు, పార్టీల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా కావచ్చు, ఏవైనా మతాల మధ్య చిచ్చు రేగెత్తే విధంగా జరుగుతున్న వ్యాఖ్యలు కావచ్చు, ఈరోజు జరుగుతూ ఉండే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మనందరికీ తెలుసు. అయితే తెలుగుదేశం ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళ మీద మాత్రమే కేసులు పెడతా ఉంది. ఇవాళ ఇంతకన్నా దారుణంగా పోస్టింగులు చేసినా ఆ కూటమి ప్రభుత్వంలో ఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో వాళ్ళ సోషల్ మీడియా మీద మాత్రం వారు ఏమాత్రం ఈగ వాళ్ళనీయకుండా చూస్తూ ఉన్నారు. దీన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ పోలీసుల దగ్గర మాకు న్యాయం జరగలేదు కాబట్టే ఈరోజు న్యాయ వ్యవస్థ మీద మేము ఆశ్రయించాం. ఈరోజు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జడ్జి గారిని మేము కోరాం. ఇదే విధంగా ఎన్నో సందర్భాల్లో వైఎస్ గారి కుటుంబాన్ని కావచ్చు, ఇంట్లో స్త్రీలను కావచ్చు, చాలా జుగుప్సాకరంగా కామెంట్లు చేసిన వాళ్ళు ఈరోజు యథేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. వైసీపీలో అంతకన్నా తక్కువ స్థాయిలో చేసినప్పటికీ కూడా స్టేషన్ తర్వాత స్టేషన్, స్టేషన్ తర్వాత స్టేషన్ తిప్పుతూ బెయిల్ లేకుండా ఇవాళ చేస్తూ ఉండే క్రమము. ఆ నేపథ్యంలో మేము ఈరోజు ఈ కేసులు ఏవైతే తీసుకొచ్చినామో ఈ నేపథ్యంలో కూడా ఈ కోర్టు వారి దృష్టికి తీసుకొచ్చినాము. ఏది ఏమైతేనేమి ఈ పోరాటం కొనసాగుతుంది. సోషల్ మీడియాలో ఏదైతే ఈ కాలుష్యం ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ మీద కావచ్చు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కావచ్చు, నాయకురాల మీద కావచ్చు, ఈ చేసే ఈ ప్రచారాన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున తిప్పికొడతాము. ఏమైతేనే కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.